ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. ఇక్కడ పగలే కాదు, అర్ధరాత్రి కూడా వదలవు కుక్కలు. టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా వెంటబడితే ఎవరైనా బెదిరిపోవాల్సిందే, భయపడాల్సిందే. దీనికి ఉదాహరణ ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన. రీసెంట్గా 2 రోజుల క్రితం గురువారం రోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో రోజు రోజుకి జనం కుక్కల బారిన పడుతూనే ఉన్నారు. ఒకే రోజు రెండు చోట్ల చిన్న పిల్లలపై కుక్కలు దాడి చేశాయి. నిన్నటి రోజున గర్ల్స్ హై స్కూల్లో విద్యార్థిని స్కూల్ లోపలికి వెళ్ళేటప్పుడు గ్రౌండ్ దాటుతుండగా కుక్కలు దాడి చేశాయి. ఈ దాడిలో విద్యార్థికి నడుము దగ్గర గాయం కాగా ప్రభుత్వ హాస్పిటల్కు తీసుకెళ్లాడు తండ్రి. ఇది ఇలా ఉండగా తిలక్ నగర్లో ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు పిల్లలపై కుక్కలు దాడి చేసి గాయపరచగా వెంటనే గాయపడిన వారిని తల్లి ప్రభుత్వ హాస్పిటల్కు తీసుకొచ్చింది. కుక్కల దాడిలో గాయపడిన చిన్నారుల తల్లిదండ్రులు మాట్లాడుతూ కుక్కల సమస్య ఎక్కువైనదని, మా పిల్లలకు జరిగినట్టు ఎవరికి జరగకూడదని, ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని, చాలాసార్లు సచివాలయంలో ఫిర్యాదులు చేసినా అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదని, కనీసం ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ చర్యలు తీసుకోవాలని, ఇప్పటికే ఈ సమస్యపై నిర్లక్ష్యం చేస్తున్నారని అన్నారు బాధితులు. మున్సిపల్ అధికారులు కుక్కల నివారణ పనులు తూతూ మంత్రంగా చేపట్టి సమస్య తీరిందని అనుకోవడం కాకుండా ఇప్పటికైనా సీరియస్గా స్పందించాలంటూ గతంలో ఎమ్మెల్యే కూడా కమిషనర్కు ఈ విషయం ప్రత్యేకంగా చెప్పారని, తర్వాత ఎమ్మెల్యే కానీ కమిషనర్ కానీ పట్టించుకోవడం లేదని అంటున్నారు పబ్లిక్. ఏం జరిగిందమ్మా?
కుక్క కొరికింది సార్.
ఎక్కడ?
ఇంటి దగ్గరే.
యా ఏరియా?
తిలక్ నగర్ కలవస్ సార్. గవర్నమెంట్ హాస్పిటల్కి పిల్లలు కుక్కలు కొరికింటే హాస్పిటల్కి వచ్చినాం సార్. ఇప్పటికీ ఎన్నిసార్లు మీదికే వస్తాయి కుక్కలు మాత్రము. అసలు సరిగ్గా 20 కుక్కలు 30 కుక్కలు ఉంటాయి ఒక గేర్లోన. ఇంటి దగ్గర ఉన్న పిల్లలకి కుక్కలు కొరికినాయి. మేము పొద్దు పొడిస్తే 5 గంటలకు పోతాం యాజమ్మ. ఇంక పిల్లలు చూపెట్టుకుని ఉండాలంటే ఆడవుతుంది మాకు. ఒకళ్ళు మేము లేకుంటే అంటే పిల్లలకి ఏమన్నా కానీ చేసేటివే కదా కుక్కలు. ఇద్దరు పిల్లలు ఏడుచుకుంటే కూసుకున్నారు.
ఇప్పుడు ఎవరెవరు కొరికిందమ్మా మీ పిల్లలకా?
ఇద్దరు పిల్లలకి, మా పిల్లలకి.
ఎంత వయసు?
12 ఏళ్ళ పాపకి, 10 ఏళ్ళ కొడుకు.
వీళ్ళిద్దరా? మీరెవరండి?
మా బాబు కుక్క కొరికింది సార్ గర్ల్స్ హై స్కూల్లోను.
ఎక్కడ?
ఇంటికాడ నుంచి స్కూల్లో, గర్ల్స్ హై స్కూల్లో.
మళ్ళీ చెప్పు.
ఐదారు కుక్కలు వెంట పడినాయంట సార్ ఒకటేసారి. ఒక కుక్క మీదకి వచ్చి ఇక్కడ నడుము కాడ కొరికింది సార్.
మీరు ఎక్కడ ఉంటారు?
మాది కలగట్ల రోడ్ సార్, గంగడ మసీద్ దగ్గర, కొండ ప్రాంతం.
కుక్క కొరికింది ఎక్కడ?
Girls high school.
ఎట్లా అక్కడ ఏమి?
స్కూల్ పోతుంది సార్, స్కూల్లో క్లాస్లో పోతుంది. కుక్కలు కొట్లాడుకుంటూ కొట్లాడుకుంటూ వచ్చి మీదకి ఎగిరినాడు, మీదకి వచ్చి కొరికినాడు. స్కూల్లోనా గ్రౌండ్లో సార్, స్కూల్లో గ్రౌండ్లో కొరికినాడు సార్. ఆల్రెడీ మా గేర్లు కూడా కుక్కలు దండి ఉన్నాయి సార్. రెండు రెండు కంప్లైంట్ ఇచ్చిన ఎవరు పట్టించుకోలేదు సార్. కుక్కలు దాడి మాత్రం మేము గేర్లో కూడా ఎక్కువ చేస్తున్నారు సార్ ఈ మధ్యలో. మా పాప ఇంటికాడ నుంచి సిక్స్త్ క్లాస్ తరగతికి గర్ల్స్ హై స్కూల్ పోతుంది. స్కూల్లో పోయిన వెంటనే గ్రౌండ్లో నా కుక్కలు దాడి చేసినారు సార్. మా పాప పైన కుక్కలు దాడి చేసి కుక్క కొరికింది సార్, నడుము కాడ కొరికింది. దయచేసి కుక్కల్ని వెంటనే మున్సిపల్ అధికారులు కుక్కల్ని కట్టుదిట్టంగా చేయాలని కోరుతున్నాం సార్. అలాగే మా గేర్లో కూడా కుక్కలు చాలా ఉన్నాయి సార్. ఇంతకుముందు సచివాలయం వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి అందరికీ కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు సార్. దయచేసి మున్సిపాలిటీ అధికారులు, కమిషనర్ సార్ కానీ ప్రతి ఒక్కరు కానీ ఎవరైనా కానీ కుక్కల మీద అన్ని తీసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాం సార్. దయచేసి ఆడపిల్లల మీద గర్ల్స్ స్కూల్లో మాత్రం ఒక కుక్క కూడా ఉండకూడదు సార్. నా పిల్లలు కొరికినట్లు ఇతర పిల్లలు కూడా కొరకూడదు, ఏ కుక్క కానీ కొరకూడదు సార్. దయచేసి స్కూల్లో కాడ ఉన్న కాడ మాత్రం ఖచ్చితంగా కుక్కలు పట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
మీ పేరునా?
నా పేరు ఆదిశేషులు సార్.